ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు గత మూడు నాలుగు వారాల నుంచి కూడా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఎండిఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఎండిఓ సార్ గారికి ఇవ్వడం జరిగింది. ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ కూడా ఆల్రెడీ గతంలో రెండు వందల రోజులు పనులు పెట్టాలని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేశాము. అందులో ఇప్పుడు కనీసం వంద రోజులు కూడా పూర్తి కాకుండానే ఇప్పుడు వర్షాలు పడడంతో రైతులు కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పనులు కనీసం అడిగిన వారికి తక్షణమే పనులు కల్పించాలని, పెండింగ్లో ఉన్న మూడు నాలుగు వారాల బిల్లులు వెంటనే చెల్లించాలని, అదనంగా రెండు వందల రోజులు ఉపాధి పనులు పెంచి కూలీలకి న్యాయం చేయాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.